తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
పర్వతం కూలిపోతే దాని పక్కనే నివసించే ప్రజలకు ఎంతో నష్టం వస్తుంది. ఆస్తితో పాటు ప్రాణ నష్టం కూడా సంభవించవచ్చు. కానీ ఓ పర్వతం కూలితే అక్కడ ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు, ఆనందంతో ఎగిరి గంతులేస్తున్నారు. ఇంతకీ వారి సంతోషానికి కారణం ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. ప్రపంచంలో సంభవించే ప్రకృతి విపత్తులకు ఎక్కువగా నష్టపోయేది ఎవరంటే ఊళ్లకు దూరంగా కొండ కోణంలో జీవిస్తున్న వారే. వర్షాలు వరదలు వచ్చిన సమయంలో మనకి ప్రాణాలు దక్కించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ పర్వతాలు, కొండలు, కోనల మధ్య జీవించే వాళ్ళకి ఆ ఛాన్సే ఉండదు. ప్రమాదం పొంచి ఉందని తెలిసేలోపే మరణాలు సంభవిస్తాయి. అందుకు కేరళలోని వాయనాడు లాంటి విపత్తులే కారణం. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడి దాదాపు నాలుగు వందల మంది ప్రాణాలు కోల్పోగా వంద మందికి పైగా గల్లంతయ్యారు. వేల సంఖ్యలో గాయాల పాలయ్యారు. అనేక మంది సర్వం కోల్పోయారు. ఇంకా ఇలాంటి ఘటనలు ఎన్నో. అయితే తాజాగా ఆఫ్రికా ఖండంలోని కాంగో దేశంలో ఓ పర్వతం కూలిపోయింది. దాని కింద నివసించే ప్రజలకు ఎలాంటి నష్టం జరగలేదు. పైగా వారి జీవితం మారిపోయే అవకాశం కూడా వచ్చింది. పర్వతం కూలిపోవడంతో అందులో నుంచి విలువైన రాగి నిక్షేపాలు బయటపడ్డాయి. టన్నుల కొద్దీ రాగి బయటపడడంతో అక్కడి ప్రజలు సంతోషంలో మునిగిపోయారు. అక్కడి సంపద వనరులపై స్థానికులకే సర్వ హక్కులు ఉండడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. పర్వతం కూలిపోతుండగా చుట్టుపక్కల వందలాది మంది స్థానికులు గుమికూడిపోయారు. ఆ విషయాన్ని వీడియోలో చూడొచ్చు. రాగి నిల్వలు బయటపడగానే విజిల్స్ వేస్తూ గోల చేస్తూ వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటూ కనిపించారు. మార్కెట్లో కాంగో రాగికి చాలా ఫేమస్. పంతొమ్మిది వందల యాభైల నుంచి అక్కడ కాపర్ మైనింగ్ పెరిగింది. ప్రపంచంలో రాగి ఉత్పత్తిలో టాప్లో ఉంది. అయితే బడా దేశాలు అక్కడ రాగి నిక్షేపాలపై కన్నేసి దోచుకుంటున్నాయి. తాజాగా అక్కడి పర్వతం కూలి రాగి నిల్వలు బయటపడడంతో స్థానిక ప్రజలకు లాభం ఉంటుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి అక్కడ ఆ అవకాశం ఉంటుందో లేదో, ఇతరులు దోచుకుంటారో వేచి చూడాలి.